నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Kashmir పండిట్లు భక్తి శ్రద్ధలతో ఎంతో ఉల్లాసంగా వేడుకల్లో పాల్గొన్నారని, జీలాం నదిలో గణేష్ నిమజ్జనంతో రథయాత్ర పూర్తయిందని కార్యకర్త సంజయ్ టీకు తెలిపారు. శ్రీనగర్ vinayakachaturthi వేడుకలు దేశవ్యాప్తంగా కొనసాగుతున్నాయి. నవరాత్రుల్లో భాగంగా పలుచోట్ల భక్తులు అట్టహాసంగా ఊరేగింపులు నిర్వహించి చివరగా నిమజ్జనంతో గణనాథులకు వీడ్కోలు పలుకుతున్నారు. శ్రీనగర్లో కాశ్మీర్ పండిట్లు ganeshchaturthi ఉత్సవాల్లో భాగంగా ఆదివారం నాడు రథయాత్ర నిర్వహించారు. 35 ఏళ్ల క్రితం కాశ్మీర్లో తీవ్రవాదం మొదలైనప్పటి నుంచి కాశ్మీర్ పండిట్ల రథయాత్ర నిర్వహించడం ఇదే మొదటిసారి. శ్రీనగర్లో హబ్బా కదల ఏరియాలోని గణపతి ఆలయం నుంచి ఊరేగింపు ప్రారంభమైంది. కాశ్మీర్ పండిట్లు భక్తి శ్రద్ధలతో ఎంతో ఉల్లాసంగా ఈ వేడుకల్లో పాల్గొన్నారని, జీలాం నదిలో గణేష్ నిమజ్జనంతో రథయాత్ర పూర్తయిందని కార్యకర్త సంజయ్ టీకు తెలిపారు. కాశ్మీర్ లోయలో తీవ్రవాదం తలెత్తినప్పటి నుంచి vinayakachaturthi ఊరేగింపు నిర్వహించడం ఇదే మొదటిసారని తెలిపారు. ప్రకృతి వైపరీత్యాలు ఆగిపోయి కులమత భేదాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి జీవించాలని గణనాథుణ్ణి మేము ప్రార్థించాం. ప్రకృతి వైపరీత్యాల నుంచి ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం కలగరాదని ప్రార్థనలు చేశామని టీకు తెలిపారు. గణపతి నిమజ్జనాన్ని కాశ్మీర్ పండిట్లు గత 3 ఏళ్లుగా జరుపుకుంటున్నట్లు పండిట్ నేత ఒకరు తెలిపారు. కాశ్మీర్ పండిట్లు నిర్వహించిన 5 రోజుల ganeshchaturthi ఉత్సవాలు ఆదివారంతో ముగిశాయి. ఏదేమైనా 35 ఏళ్ల తర్వాత కాశ్మీర్ పండిట్లు ఎంతో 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 ఆనందంగా ganeshchaturthi వేడుకల్లో పాల్గొని నిమజ్జనాన్ని కూడా పూర్తి చేశారు. నిజంగా ఇది కాశ్మీర్లో ఒక అద్భుతం అనే చెప్పాలి. ఊచకోతకు గురయ్యి అక్కడి నుంచి శరణార్థులుగా దేశంలో అక్కడికక్కడికి పారిపోయిన కాశ్మీర్ పండితులు ఆర్టికల్ 370 రద్దు తర్వాత అక్కడికి వచ్చి మళ్ళీ హ్యాపీగా అక్కడ ganeshchaturthi వేడుకలు చేసుకోవడం, అక్కడ ప్రశాంత వాతావరణం ఉండడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది అని చెప్పారు. ఏం జరిగింది ఆర్టికల్ 370 రద్దు తర్వాత అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు కదా, జరిగింది ఏంటి అనేది అర్థమవుతుందిగా. చాలా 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 గణనీయమైన మార్పులు వచ్చాయి. అక్కడ హిందువులు చాలా ధైర్యంగా బ్రతుకుతున్నారు. ముఖ్యంగా కాశ్మీర్ పండిట్లు చాలా ధైర్యంగా బ్రతుకుతున్నారు. అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి, ఊరేగింపులు జరుగుతున్నాయి, ప్రశాంతమైన వాతావరణంతో టూరిజం డెవలప్ అవుతుంది. అప్పుడప్పుడు ఉగ్రవాదులు చేసే చిన్న చిన్న విషయాల్ని పక్కన పెట్టేస్తే వాటి మీద కూడా ఉక్కుపాదం మోపడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఏదేమైనా కాశ్మీర్లో ఇది ఒక అద్భుతం అనే చెప్పొచ్చు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. అలాగే మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఆ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం R Voice ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.